విశ్వాసమునకు కర్తయు దాని కొనసాగించువాడునైన ఏసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు మత్త వార్త ఇరవయవ అధ్యాయము ముప్పై నాలుగు వాక్యములను కంఠస్థము చేయడానికి దేవుడు నాకు అనుగ్రహించిన తన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక ఆమెను ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకునుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో ఒడబడి తన తోటలోనికి వారిని పంపెను తర్వాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే ఉన్నారని వారిని అడగగా వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకునలేదన్నది అందుకతడు మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకొనిరి మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకుని గాని వారికి ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరికెను వారది తీసుకొని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొనిది అందుకతడు వారిలో ఒకరిని చూచి స్నేహితుడా నేను మీకు అన్యాయము నేను నీకు అన్యాయము చేయలేదే నీవు నా యొద్ధ ఒక దేనానమున ఉడబడలేదా నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకును నాకు ఇష్టమైనది నాకు ఇష్టము వచ్చినట్టుగా నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా నేను మంచివాడ నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పాను ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు మొదటి వారు కడపటి వారగుదురు అనేను యేసు ఎరుషలేమునకు వెళ్ళనై ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకొని పోయి మార్గమందు వారితో ఇట్లానేను ఇదిగో ఎరుషలేమునకు వెళ్ళుచున్నాము అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారాయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు మూడవ దినమున ఆయన మరలా లేచును అప్పుడు జపదయ్ కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యుద్ధకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను అందుకే నీ రాజ్యం అందు ఈయన ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను అందుకు ఏసు మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు నేను త్రాగబోవ గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిది ఆయన మీరు నా గి మీరు నా గిన్నెలోనిది త్రాగలరు కానీ నా కుడివైపునను నా ఎడమ వైపునను కూర్చున్న నిచ్చుట నా వశమున లేదు నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడినో వారికే అది దొరుకునని చెప్పాను తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి గనుక యేసు తన యుద్ధకు వారిని పిలిచి అన్య జిల్లలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదరనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదరనియు మీకు తెలియను మీలో అలా ఉండకూడదు మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారుడై ఉండవలను మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలను అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రైతనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చనని చెప్పెను వారు ఎరుకో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను ఇదిగో త్రోవప్రక్కను కూర్చున్న ఇద్దరు గృఢివారు ఏ ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని ప్రభువా దావీదు కుమారుడా మమ్మను కరుణింపు మని కేకలు వేసిరి ఊరకుండు జనులు వారిని గద్దించిరి గాని వారు ప్రభువా దావీదు కుమారుడ మమ్మను కరుణింపుమని మరుబిగ్గరగా కేకలు వేసిరి ఏసు నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయూరుచున్నారని అడగగా వారు ప్రభువా మా కన్నులు తెరవలననిరి కాబట్టి ఏసు కనికరపడి వారి కన్నులు ముట్టెను వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి దేవుడు ఈ యొక్క వాక్యమును మన హృదయములో స్థిరపరచునుగాక ఆమెను